ఎత్తండ్రా పందులు ఎత్తండి, మీరు ఎక్కడ ఉండి కలిసి ఏ పందులు ఎత్తలేకపోతున్నారు. ఏ అది కింద పడేరా, కింద పడేరా నాయన, అది కింద పడే కొట్టద్దు. లేపు పందులు లేపేనికి రావట్లేదు. రే వాడు ఒక్కడే లేపుతారా? లేపురా లేపురా, దాన్ని పట్టుకొని లేపురా, దాన్ని తీసేసి లేపకడ లేపకడ లేపేయండి, చేయి లేపేయండి. దున్నపోతులు లెక్క ఉండరు మీరు, లేపేయనికి చేత అయితే లేదు. మొత్తం దీంతో దీంతో లోడ్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చే బండికి మన సెల్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. పైన అందించేయండి అట్లా, అంతే కథం. లేపు లేపండి రా, లేపండి రా, ఇద్దరు లేపండి రా, ఇద్దరు కలిసి లేపండి రా. అది పైన అందియండి, పైన అందియండి. ఎవరెవరు వాడు విడిచిపెట్టారా నాయనా, ఏం మనుషులు రా నాయనా మీరు. పా పాండి, లేపండి, లేపండి రా, లేపండి రా. అది జారి జారిపోతుంది, ఇంక లేపలేకపోతున్నారు. లేపండి రా నాయన, ఇంతసేపులు పెట్టారు మీరు. ఏ కొట్టొద్దురా, ఏ
అన్నా మళ్ళీ అన్న మీరు చేసే సాయంతో తప్పకుండా లక్ష రూపాయల మీద స్టాక్ వస్తున్నాను. ప్రతి రూపాయి నాన్న.
పాండ్రా పాండి, స్విచ్ ఆఫ్ అయిపోయి పాండ్రా, మీ బతుకు.